ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని బాంబే హైవే పక్కన చల్లాపాలెం సెంటర్, ఇక్కడ నరేష్ డైరీ ఫామ్ వద్దకు వచ్చున్నాము. ఇక్కడ సేల్స్ అన్నీ ఇక్కడ సేల్స్ ఉంటాయి చూడండి. ఈరోజు ఆ రైతుతోనే మాట్లాడబోతున్నాం. నమస్తేనా?
నమస్తే అండి,
ఏం మీ పేరు?
రమేష్ రెడ్డి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి డైరీ ఫామ్?
మేము గత పది సంవత్సరాలు చేస్తున్నాం.
పది సంవత్సరాలు చేస్తున్నారా? మనం మొత్తం సేల్స్ వర్కేనా?
Sales purpose,
ఎక్కువ పాలు కూడా మీరు డైరీకి వెళ్తారా?
పాలు డైరీ కోసం sales.
మెయిన్ ముఖ్యంగా సేల్సే.
మా దగ్గర
మనకాడ మనకాడ ఎంత నుంచి ఎంతవరకు ప్రైజెస్ ఉంటాయి?
మన దగ్గర స్టార్టింగ్ డెబ్బై వేల పై నుంచి లక్ష పైన. ముర్రా గేదెలు, గ్రేడ్ ముర్రా గేదెలు క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. ఒకటి ఒక కెపాసిటీ పాలు పది లీటర్లు, ఉదయం ఐదు సాయంత్రం ఐదు. మా దగ్గర రెండు పూటలు చూసుకోవచ్చు పాలు ఎవరైనా.
రెండు పూటలు తీసు చూసుకొని తీసుకో.
రెండు పూటలు తీసుకొని తీసుకెళ్ళచ్చు. ఏమైనా గేదె కొంచెం తేడా వచ్చినా మార్చిస్తాం.
మన దగ్గరికి ఎక్కడెక్కడి నుంచి వస్తారంట కదా
మన దగ్గర నుంచి ఒంగోలు, నెల్లూరు, తగు చిత్తూరు, అందరూ బయట వాళ్ళు తీసుకెళ్తుంటారు.
వేరే?
ఇప్పుడు మన దగ్గర బాగున్నాయి. గేదె క్వాలిటీ చూసుకోండి.
ఇదైతే ఎంత ఎంత ఉంటుంది సుమారు?
ఇదైతే ఒకటి ముప్పై పడుతుంది, పన్నెండు రేట్లు మిల్క్ ఉంది. ఇదైతే ఒకటి ఇరవై పడుతుంది, అది పదమూడు లీటర్లు పాలు ఉంది.
ఇదైతే ఎంత ఉంటుందన్నా?
అది లక్ష రూపాయలు పడుతుంది, పది లీటర్లు ఉంది. ఇది ఇప్పుడు సేల్స్ చేసాము, డెబ్బై ఐదు వేలకి ఇచ్చాము దీన్ని.
ఇది డెబ్బై ఐదు వేలకా?
ఇది పది లీటర్లు పాలు రెండు పూటలు చూసుకున్నారు, ఉదయం ఐదు సాయంత్రం ఐదు.
ఇది ఇది సేల్స్.
ఇది డెబ్బై ఐదు పడుతుంది. ఇది వచ్చేసి తొంభై వేలు చెప్తున్నాము, పది లీటర్లు మిల్క్ ఉంది.
మీ నెంబర్ మీ నెంబరు ఇస్తే మేము దీంట్లో పెడతాము, ఇక్కడ కాంటాక్ట్ అవుతారు.
ఆవు
అడ్రస్
పుంగనూరు ఆవు కూడా ఉంది, ఎవరైనా కావాలంటే చెప్పండి.
పుంగనూరు కూడా ఉందా?
పుంగనూరు ఆవు కూడా ఉంది. అది తొంభై వేలు చెప్పండి ప్రైజ్.
తొంభై వేల ఇది? ఈయనుందా?
అదే చూడుతుంది.
చూడుది. రెండు పూట్ల చూసి తీసుకోమంటారు దగ్గరుండి మళ్ళీ.
రెండు పూటలు తీసి తీసుకుపోవచ్చు. తీసుకెళ్ళిన తర్వాత ఏమన్నా కొంచెం తేడా ఉన్నా మళ్ళీ గేదె మార్చేస్తాం.
Thank you for watching twelve T V. Please subscribe and share my channel.